నెల్లూరు నగరంలోని మునుముడి బస్టాండ్ సమీపంలో జనం కోసం జనసేన అనే కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి మరియు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి విజయబాబు పాల్గొని ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజలలో మమేకమై ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. స్థానిక ప్రజల ఘనంగా స్వాగతిస్తూ బ్రహ్మరథం పట్టారు. విశేష స్పందన వచ్చింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు డివిజన్ ఇన్ఛార్జ్ ఉదయ్, అజయ్, సీను, కరీం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
జిందాబాద్ జనసేన పార్టీ! వర్ధిల్లాలి మనుక.
नहीं तो हम यहाँ भी काम नहीं कर सकते।
జనసేన పార్టీ! జిందాబాద్ జనసేన పార్టీ! వర్ధిల్లాలి మనుక్రాంత్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జిందాబాద్ జనసేన పార్టీ!
సపోర్ట్ చేసి జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాం. జగన్ ఇంటికి పంపించాలి, లేకపోతే వ్యాపారం మొత్తం.
ఇంకో బాబు.
ఫోటో. ఈసారి మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన వ్యాపారాలు బాగుండాలంటే తప్పకుండా మనం రావాలా, కరెక్టే కాదా? ఈ వైసీపీ వాళ్ళు వ్యాపారం చిన్నంగా కాదు, క్రైమ్ ఎక్కువైపోయింది, ట్యాక్సెస్ కోవిడ్ అప్పుడు
నాయకత్వం.
చూస్తానబ్బా నేను అందరి లింక్, నాకు లింకులు వస్తాయి. ఆలియాకి పంపించేసి, ఆలియాకి వస్తుంది, ఆలియాకి వస్తుంది, ఆలియాకి పంపించేయండి. మేము రాజేష్ అరగంట అయింది.
మీరే కాదు, ఇంకో 10 మంది చెప్పాలి. అయినా అంతే. అందుకే మీరు ఇంకో 10 మందికి చెప్పమనే చెప్తున్నాను. Thank you, thank you so much. అవును, అసలు పోయినసారి కోవిడ్ టైంలో కూడా చాలా ఇబ్బంది పడింది. దాన్ని బెదిరియటము, భయపెట్టడము, డబ్బులు కలెక్ట్. ఎవరు చెప్తున్నారు?
అందరూ జనం అంటున్నారు సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మొత్తం వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటది. ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎవరెవరు అభ్యర్థులు ఎక్కడెక్కడ ఉంటారని చెప్పి తప్పకుండా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దాని ప్రకారం వెళ్తాం. కానీ నాకైతే మాత్రం ఇంతవరకు మీరు అన్నట్టు అలాంటి సమాచారం ఏం లేదు. మేము దాదాపు 1.5 సంవత్సరం నుంచి గడప గడప కార్యక్రమం, జనం కోసం జనసేన కార్యక్రమం, వైసీపీ వైఫల్యాల్లో తిరుగుతూనే ఉన్నాం, సిటీలో తిరుగుతూనే ఉన్నాం, ప్రతి గడపకి వెళ్తున్నాము. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది మాకని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Sir, Defamation case వేస్తున్నారు కదా, అది ఏమైంది సార్?
Thank you. తప్పకుండా అండి. ఇప్పుడు ఒకటి చెప్తాను మీకు, అది మాట్లాడే ముందర. ఇప్పుడు ఊరికే నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఒకరిని మాట్లాడితే నిజాయితీ కలిగిన వాళ్ళు ఎవరు గమ్ముకుండరు. తప్పకుండా మేము ఒక మంచి కుటుంబాన్ని నుంచి వచ్చే, మా తల్లిదండ్రులు ఇద్దరు జడ్జెస్, మేము తరతరాల నుంచి కూడా వందల మందికి మేము సహాయం చేసిన వాళ్ళమే. తప్పకుండా ఒక వ్యక్తి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పకుండా మేము లీగల్ నోటీస్ పంపిస్తున్నాము. అదే విధంగా డిఫమేషన్ కేసు వేస్తాము. ఆంధ్రాలో వేయాలా తెలంగాణలో వేయాలా అనేది మాత్రం మేము మా సీనియర్ న్యాయవాదులతో మేము చర్చిస్తున్నాం. తప్పకుండా ఏ రోజైతే మేము నోటీస్ పంపిస్తాం ఆ రోజు కూడా మేము తప్పకుండా మీ మీడియా మిత్రులందరినీ కూడా మేము పిలిపిస్తాము. అదేవిధంగా ఇంకొకటి కూడా ఒకటి చెప్పుకుంటున్నాను, ఎవరైతే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు నోరుందని మాట్లాడతారో అది చాలా తప్పు. ప్రజలు ఒకరు నమ్మి ప్రజల కష్టం మీద అదే విధంగా మిమ్మల్ని గెలిపించుకోవాలని చెప్పి చొక్కాలు చింపుకొని రోడ్లలో తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకొని వీపులు పగలగొట్టుకొని గెలిపించుకున్న తర్వాత మీరు అసలు మీ పక్కన చుట్టుపక్కల ఉన్న లెక్క చేయట్లేదు. అదే విధంగా ఓటర్లని కూడా మీరు వాళ్ళని ఓటర్లు ఓటేసి మీరు ఈ రోజు సిటీలో మిమ్మల్ని గెలిపించుకుంటే వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళి మీరు ఎదిగారు, ఆర్థికంగా ఎదిగారు, అదే విధంగా రాజకీయంగా ఎదిగారు. కానీ ప్రజల్ని మాత్రం, ఓటేసిన ప్రజల్ని మాత్రం నట్టేట ముంచేశారు. వాళ్ళు కష్టాల్లో కూరుకోపోయినారు. ఒకటి కాదు ఎన్నో ఉన్నాయి. కరెక్ట్ సమయం వచ్చినప్పుడు మేము ఈ వైసీపీ వైఫల్యాలు, అదేవిధంగా సిటీ ఎమ్మెల్యే ఎన్ని ఫెయిలియర్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి వివరిస్తాం. మేమేమి ఊరికే మాట్లాడడం, మేము ఓన్లీ ఫ్యాక్ట్స్ మాట్లాడతాం. ఈ రోజు వరకు నేను చేసిందంతా హుందాదనమైన రాజకీయాలే, ప్రతి ఒక్కరికి తెలుసు. నేను వ్యక్తిగతంగా ఎవ్వరి మీదకి వెళ్ళను, ఎవరి మీద ఆరోపణలు చేయను. కానీ వాళ్ళు ఫెయిల్యూర్స్ మాత్రం పాలసీస్ మీద కానీ వాళ్ళు చేస్తున్న అవినీతి మీద కానీ మాత్రం ఎటువంటి సందర్భంలో కూడా వెనకడుగు వేయకుండా మేము పోరాడుతూనే ఉంటాం, దాని గురించి మాట్లాడుతుంటామని తెలియజేసుకుంటున్నాము. ఇంకొకటి కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఈ రోజు కూడా ఇష్టం వస్తున్నట్టు మాట్లాడి ఆరోపణ చేసి బురద జల్లాలంటే అయ్యి ఎవరు మంచోళ్ళకేం ఆ బురదలు అంటుకోవాలని ఆయనకి తెలుసు. ఊరికే ఏదో రాజకీయాలు ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన సంగతి ఆయన చూసుకోవాలా. ఫస్ట్ లిస్ట్ లో రాలే, సెకండ్ లిస్ట్ లో రాలే, ఇంకా థర్డ్ లిస్ట్ లో వచ్చినా ఫోర్త్ లిస్ట్ లో వచ్చినా రాకపోయినా అవమానం అవమానం అంటే కదా. ఇప్పుడు అన్ని అంత బలమైన నాయకుడు అనుకోని ఉంటే ఈ పాటికి లిస్ట్ లో వచ్చిండేది కదా. అంతెందుకు, నెల్లూరు సిటీలో అనిల్ ఓడిపోతాడు, వైసీపీ ఓడిపోతాడని వాళ్ళ జిల్లా అధ్యక్షులే అనిల్కి ఇవ్వద్దని చెప్పాడా లేదా? అనిల్కి ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి ప్రతి దగ్గర వార్తలు రావటం లేదా? ఓపెన్ గానే చెప్తున్నాడు. దాని మీద సమాధానం చెప్పమనండి. వాళ్ళ పార్టీలోనే అనిల్ ఓడిపోతాడనే నమ్మకం లేదు, అది గెలుస్తాడనే నమ్మకం లేదు, ఓడిపోతాడని అనిల్ ఓడిపోతాడని అందరికీ తెలుసు. వాళ్ళే చెప్తుంటే ఇంకా మిగతాది మా జనసేన టీడీపీకి ఎంతో మంచి సంబంధం ఉంది. మా మధ్య పుల్లలు పెట్టాలంటే మాత్రం కుదరదని తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి చెప్పుకుంటున్నాను, జనసేన పార్టీ కానీ టీడీపీ కానీ నేను కానీ నారాయణ గారు కానివ్వండి, మాది ప్రోగ్రెసివ్ థింకింగ్. అంటే ఒకరిని ఆదుకోవాలా, ఒకరిని కాపాడుకోవాలా, అభివృద్ధి చేయాలనేది ఉంటది. అదేవిధంగా వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అనిల్ కుమార్ కానివ్వండి, వాళ్ళదంతా డిస్ట్రక్టివ్ థింకింగ్. ఎవరిని లోపలేస్తామా, ఎవరిని ఇబ్బంది పెడతామా, ఎవరు పొట్ట కొడతామా, ఏం కూల్ చేస్తామని. సో నెల్లూరు ప్రజలు కూడా అందరూ ఆలోచించి ఈసారి అనిల్ కుమార్కి డిపాజిట్ కూడా రాకుండా చేయాలని చెప్పి కోరుకుంటా. జై.
నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన అనే కార్యక్రమంలో భాగంగా చిన్న బజార్ 46 డివిజన్లో ఇక్కడ వచ్చి వ్యాపార సంస్థల్ని అంగళ్ళలో కలుస్తుంటే వారందరూ ముందరకు వచ్చి వాళ్ళందరూ ఒకటే నినాదం వేస్తున్నారు, YSRCP is injurious to health, మా ఆరోగ్యానికి హానికరం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని, వాటిని తరిమి కొట్టేంత వరకు మేము అహర్నిశలు శ్రమిస్తామని, మీకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మీకు అందరికీ కలిసి వస్తున్న మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రజలే ముందరికి రావడం నిజంగా చాలా హర్షణీయం. ఇదే విధంగా మేము ప్రతి గడపకి వెళ్ళి వైసీపీ వైఫల్యాలు వివరించి త్వరలో ఏర్పడుతున్న జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజలందరికీ అండగా ఉంటుందని చెప్పి మేము నేడు మా జిల్లా అధ్యక్షులు నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి గడప టచ్ చేస్తున్నాం. మేము తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల సహకారంతో ఈసారి నెల్లూరు నగరాన్ని గెలిపించుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.